చిత్తూరు జిల్లాలో యూరియా కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో వర్షాలకు చెరువుల నిండి భూగర్భ జలాలు పెరగడంతో వరి సాగును విస్తారంగా సాగు చేశారు. పంట ఎదుగుదలకు యూరియా ముఖ్యమైంది. అయితే రైతులకు యూరియా కొరతతో సతమతమవుతూ ఉన్నారు. ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలకు యూరియా అరాకొరాగా సరఫరా చేస్తూ ఉండడంతో రైతులు తీవ్ర నిరాశకు గురవుతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు పూర్తి స్థాయిలో యూరియా అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.